హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ చీర వచ్చి క్రష్డ్ శారీ అనమాట. అంటే ఫుల్ క్రష్ అండి. ఈ శారీ అంతా క్రష్లో ఉంటుంది, ముడతలు ముడతలుగా ఉంటుంది. కానీ చీర మాత్రం సూపర్గా ఉంటుంది. ఫుల్ జార్జెట్లో మంచి క్రషింగ్ శారీ అనమాట. బాగుంటుంది చూడడానికి. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్, అలాగే ఇక్కడ రెడ్ ఫ్లవర్స్ తోటి సూపర్గా ఉంటుంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చి 1500 పడింది. కానీ ఈ శారీ కంపల్సరీ ఐరన్ అన్నది ఉండాలన్నమాట. వాష్ చేసిన తర్వాత కంపల్సరీ ఐరన్ చేసుకోవాలి. నేను బయట 2 సార్లు ఇచ్చానండి ఐరన్కి. కానీ వాళ్ళు ఏం చేశారంటే చీరను మడతపెట్టి పైన ఐరన్ చేసేసి ఇచ్చేసారే తప్ప ఈ ముడతలు అన్నవి తీయలేదు. ఇది ఆల్రెడీ ముడతలు ముడతలుగా ఉన్న చీర కాబట్టి మనం ఏం చేయాలంటే ఉతకగానే ఇంకా ముడతలు అయిపోతుంది. సో అలాంటప్పుడు ఇలాంటి చీరలు ఏమైనా మీ ఇంట్లో ఉంటే ఈ విధంగా చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే బయట ఐరన్ చేయడానికి ఇచ్చాను కానీ నాకైతే ప్రయోజనం లేదు. మనమే జాగ్రత్తగా ఈ చివర ఆ చివర పట్టుకొని లైన్ ప్రకారం ఇలా లాగుతూ వెళ్ళాలండి. వెళ్తే సరిపోతుంది. దానికి పడిన మొత్తం ముడతలన్నీ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ క్రష్ చేస్తారు కదా, అంటే ముడతలు ముడతలుగా అయ్యేటట్టు చేస్తారు కాబట్టి ఉతికినప్పటికీ ఇంకా ఎక్కువ అయిపోతుంది. అలా మొత్తం అంతా గట్టిగా లాగి మనం మడత పెట్టేసుకోవాలి. ఫస్ట్ మడత పెట్టుకొని సిల్క్లో పెట్టుకోవాలి. ఐరన్ బాక్స్ ఫుల్ అంటే సిల్క్ శారీకి అయితే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని తక్కువ టెంపరేచర్లో మడత పెట్టుకున్న దాన్ని ఒక 4-5 అంటే మొత్తం ఫోల్డ్ చేసేసిన శారీ మీద మనం ఐరన్ చేస్తే కంప్లీట్గా ఐరన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి శారీస్ కనుక మీ దగ్గర ఉంటే మీరు బయట ఐరన్కి ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు, వాళ్ళు సరిగా చెయ్యరు. ఎవరో ఒకరు బాగా చేస్తారు కానీ అందరూ అయితే చేయరు. ఎందుకంటే శారీ మొత్తాన్ని కూడా లాగాలి కదా కంప్లీట్గా. సో అంత టైం తీసుకోరు కాబట్టి వాళ్ళు చెయ్యరు. నేనైతే ఇక్కడ ఇలాగ మనమైతే ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే సరిపోద్ది. చూసారా చీర అంతా ఎంత మంచిగా అయిపోయిందో. నాకు ఇది తెలియక ఈ చీరకి ఇన్ని రోజులు అలా బీరువాలో ఎత్తి పెట్టేసి ఉంచాను. చక్కగా హ్యాపీగా అయిపోయింది. ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.